సోదరుమల్లారా, ఈరోజు అంగన్వాడీల సమ్మె సందర్భంగా ప్రభుత్వం అంగీకరించిన అంశాల మీద వెంటనే జీవోలు ఇవ్వాలని చెప్పేసి, సమ్మెకాలం వేతనాలు ఇవ్వాలని చెప్పేసి విద్యాశాఖ మంత్రి botsa satyanarayana గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించారు. వేతనాలకు సంబంధించి ఫైనాన్స్ వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వెంటనే మూడు నాలుగు రోజుల్లో వేతనాలు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అట్లనే మిగిలిన జీవోలకు సంబంధించి కూడా అడిగాము. వెంటనే మన ప్రిన్సిపల్ మేడం గారితో కూడా ఫాలోఅప్ చేయడం జరిగింది. జీవోలకు సంబంధించి కూడా వెంటనే ఇవ్వాలి అని చెప్పేసి తెలియజేశారు. అట్లనే సమ్మె కాలంలోనే కొంతమంది anganwadi వర్కర్లు, హెల్పర్లు చనిపోయారు. వాళ్ళకి కనీసం మట్టి ఖర్చులు ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి కూడా కోరటం జరిగింది. అట్లా వెంటనే ఈ ఎవరైతే చనిపోయిన లిస్ట్ ఉందో దానన్నిటిని కూడా ఫైల్ పుటప్ చేసి ఐసిడిఎస్ ప్రిన్సిపల్ మేడం గారికి కూడా పంపించడం జరిగింది. మన డిమాండ్స్ పట్ల చాలా సానుకూలంగా స్పందించిన మంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మనం సమ్మె కాలంలో అంగీకరించిన అంశాలు, జీవోలు వెంటనే ఇవ్వాలని, వేతనాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మన యూనియన్గా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. Comrades Subbaravamma, A P anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, citu అనుబంధం.